హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ జక్కుల వీరస్వామి. గత ఒక వారం పది రోజుల క్రితం మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు చేసిన వ్యాఖ్యల గురించి నేను ఈ రోజున వీడియో చేయదలుచుకున్నాను. తను మాట్లాడుతూ ఏమన్నారంటే, ఉచిత బస్సు వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి, ఉచిత బస్సు అవసరం లేదు, పేదలకి ఫ్రీ పథకాలు అవసరం లేదు అన్నారు. ఖచ్చితంగా సార్, నేను మీతో ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా పేదలైనటువంటి మాకు ఫ్రీ పథకాలు వద్దు సార్. మాకు కావాల్సింది మేము ఏదైతే కష్టపడుతున్నామో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం, మా జీవితాలు మెరుగుపడటానికి కావాల్సినటువంటి స్కీములు కావాలి. ఖచ్చితంగా నేను దీంతో ఏకీభవిస్తున్నాను. మీతో చాలా చక్కగా వివరించారు కూడా. అయితే మిమ్మల్ని రెండు ప్రశ్నలు వేయదలుచుకున్నాను. ఆ ప్రశ్నలకి సమాధానం మీరు చెప్తారా, లేకపోతే మిమ్మల్ని అభిమానించే వ్యక్తులు చెప్తారా, లేకపోతే మీరు ఏ పార్టీకి అయితే ప్రాతినిధ్యం వహించారో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు చెప్తారా? చెప్పాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మొదటి ప్రశ్న, పేదలకి ఫ్రీ బస్సు, రైతు భరోసాలు ఇలాంటివి వద్దు అని అన్న మీరు మరి గద్దల్లాంటి పెద్దలకి తొంభై తొమ్మిది పైసలకి ఎకరాలు, విజయవాడ నడి బొడ్డులో లూలు తమకి సంస్థకి బస్టాండ్లు, బస్టాండ్ స్థలాలు, తర్వాత రాయితీలు ఇవన్నీ అవసరమా? మరి ఇవెందుకు ఇస్తున్నారు? వీటి మీద మీరు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు చాలా గౌరవప్రదమైనటువంటి ఒక పదవిని చేశారు, భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా చేశారు, మీకు తెలియంది కాదు. మరి దీని గురించి ఎందుకు మీరు ప్రశ్నించలేదు అన్నది నా యొక్క ప్రశ్న. పేదలకు ఫ్రీ బస్సుల గురించి ప్రశ్నించిన మీరు గద్దల్లాంటి పెద్దలకు ఇస్తున్నటువంటి ఈ యొక్క రాయితీల గురించి, వేలాది కోట్ల రూపాయలు కోట్లాది రూపాయలు దోచుకుంటున్నటువంటి ఈ యొక్క దోపిడీ వ్యవస్థ గురించి మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? అలానే పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ యొక్క వ్యక్తులకి సంబంధించిన పార్టీలకు సంబంధించిన వ్యక్తులకి దోచిపెడుతుంటే వాటి గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అది మీకు కనిపించలేదా? కేవలం మీ కంటికి ఉచిత బస్సు మాత్రమే కనిపించిందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇంకే పరిణామాలు మీకు కనిపించలేదా అన్నది నా మొదటి ప్రశ్న. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఈ వీడియోని వెంకయ్య నాయుడు గారి వద్దకు వెళ్ళే విధంగా షేర్ చేయండి. రెండో ప్రశ్న, ఉపరాష్ట్రపతిగా మీరు చేశారు అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏదైనా సరే ఇది తప్పు అని మీరు భావిస్తే దానిని ఖచ్చితంగా ఖండించేటటువంటి హోదా ఉన్నటువంటి పదవిలో మీరున్నారు. అవినీతి చేసే రాజకీయ పార్టీల్ని, అవినీతి చేసే రాజకీయ నాయకుల్ని, అవినీతి చేసేటటువంటి అధికారుల్ని మొత్తాన్ని నిర్మూలించే శక్తి ఉన్నటువంటి పదవిలో మీరున్నారు. మరి మీరు ఆ పదవిలో ఉన్నంత కాలం మీ కంటికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో కానీ జరుగుతున్నటువంటి అవినీతి కానీ, లేకపోతే జరుగ కనిపిస్తున్నటువంటి యొక్క ఫ్రీ పథకాలు, పేదల సొమ్మును దోచిపెట్టి పెద్దలకు పెట్టేటటువంటి ఫ్రీ పథకాలు కానీ, లేదా మీరు అంటున్నటువంటి ఈ యొక్క ఉచిత పథకాలు కానీ మీ కంటికి కనిపించలేదా? మరి ఆ రోజున మీరు సంతకం చేస్తే ఇవన్నీ ఊస్టింగ్ అయిపోయేటటువంటి ఒక పదవిలో ఉన్నప్పుడు మరి మీరు ఎందుకు వాటి మీద నోరు మెదపలేదు అన్నది నా రెండో ప్రశ్న. ఈ రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది.
అంటే వెంకయ్య నాయుడు గారు కూడా ఒక రా ఒక రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తే కదా. రాజకీయ ప్రసంగాలు చేస్తారు కానీ మామూలు ప్రసంగాలు మీ నోటి నుంచి ఎలా వస్తాయని మేము అనుకుంటాం సార్. ఏదో మీరు నాలుగు ప్రసంగాలు ఇయ్యంగానే మీరు జెన్యున్గా ఉన్నారు, లేకపోతే మీరు నిజాయితీ పరులు అని ఎవరు అనుకుంటాం? మేమేం అనుకోము. మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. మీరు అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు లెక్కనే మీరు కూడా రాజకీయ పార్టీలో నాయకులే. కాకపోతే ఏదో ఇక ఇప్పుడు రాజకీయం నుంచి విరమించుకున్నారు కాబట్టి ఏదో దేశాన్ని ఉద్ధరించే విధంగా లేకపోతే దేశానికి ఉపయోగపడే విధంగా నాలుగు మాటలు చెప్తే మీడియా రాసుకుంటుంది కాబట్టి చాలా చక్కని మాటలు మాట్లాడుతున్నారు. మంచిదండి, మీరు మాట్లాడిన మాటలు మేము స్వాగతిస్తున్నాం. నేను అడిగిన రెండు ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. వీటికి సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మీడియా కానీ సోషల్ మీడియా కానీ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వెంకయ్యనాయుడు వద్దకు తీసుకెళ్ళి వారి చేత ఈ యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పించాల్సిందిగా ఒక రైతుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాధలు అనుభవిస్తున్న రైతుగా నేను ఈ యొక్క ప్రశ్నలు సంధిస్తున్నాను. వాటికి సమాధానం చెప్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.